వైస్ ప్రెసిడెంట్స్ కూడా కారణం ఇన్సిడెంట్ అయిన వాళ్ళందరూ కూడా మెంబర్స్ అందరూ దయచేసి రిక్వెస్ట్ ఆల్ వాళ్ళతో మెంబర్స్ महात्मा गांधी जी महात्मा गांधी जी हर महात्मा गांधी जी महात्मा गांधी जी हरे महात्मा गांधी जी छेवरी ము తారీఖున ఇదే రోజు మన గాంధీ గారు బిర్లా మందిర్కి ప్రార్థనకు వెళ్తుండగా ఒక దుండగుడు అతన్ని తుపాకీతో కాల్చి చంపితే ఆయన ఒకే ఒక మాటని పడిపోయాడు ఏ రామ్ అనేటటువంటి మాట ఆయన మన గాంధీజీని ఆ రోజు నుంచి ఈ రోజు ఆయన యొక్క పరమపదించిన ఈ రోజుని మనము గాంధీ గారి వర్ధంతిగా జరుపుకుంటున్నాము అలాగే అమరవీరుల దినోత్సవంగా జరుపుకుంటున్నాము గాంధీ గారు బ్రతికి ఉన్నటువంటి రోజుల్లో ఆయన కుష్టి వ్యాధి వాళ్లకు స్వయంగా సేవ చేశారు కాబట్టి ఈ రోజుని జాతీయ కుష్టి వ్యాధి దిన నివారణ దినోత్సవంగా జరుపుకుంటాము ఈ కార్యక్రమాన్ని ఒకరోజు వారం రోజులు జరుపుకుంటాము ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఇంత ఘనంగా ఒంగోలు జూనియర్ ఛాంబర్ మరియు ఒంగోలు జేసి వారు కలిసి సంయుక్తంగా వంద మంది గాంధీలతో గాంధీ గారి ఆశయాలు వర్తించాలి అనేటువంటి ఆశయంతో ఇక్కడ నుంచి భారీ ర్యాలీ బయలుదేరి మన కలెక్టరేట్ దగ్గర ఉన్నటువంటి ఎన్టీఆర్ కళా పరిషత్ వరకు ఈ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది ఈ ర్యాలీ కార్యక్రమాన్ని మన అధ్యక్షుడు వారు మిగతా వారు ఎంతో సదాశయంతో గాంధీ యొక్క ఆశయాలు మనకు రామరాజు రావాలి రంగరాజ్యం రావాలి

Obrigado. గాంధీ గారి వర్తంతి డెబ్బై ఎనిమిదో వర్తంతి మా దేశీ స్కూలు ఇంక్లూడింగ్ అయిన స్కూళ్ళతో నూట ఎనిమిది మంది గాంధీలతోటి మేము ఘనంగా నివారణ అర్పించి ఈరోజు ఎన్టీఆర్ కళా పరిషత్తులో గాంధీలతో ర్యాలీ ప్రదర్శన చేసి గాంధీ గారు తెచ్చిన మన స్వతంత్రాన్ని తెలియచేద్దామని వారికి ఘన నివారణ అర్పించాలని ర్యాలీగా బయలుదేరుతున్నాము ధన్యవాదాలు ఇక్కడికి విచ్చేసిన మా ప్రెసిడెంట్స్ నేషనల్ ప్రెసిడెంట్ రామకృష్ణ గారు మరియు మా సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు అందరికీ నమస్కారం భారతదేశ చరిత్రలో ఈరోజు చాలా మనకి ఒక దుర్దినం అనుకోవచ్చు ఎందుకంటే స్వతంత్ర పోరాటంలో సత్యం అహింసే ఆయుధాలుగా ఎంతో కృషి చేసి దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మన జాతిపిత మహాత్మా గాంధీని ఈ రోజు మనం కోల్పోయాం అందువల్ల ఈ రోజుని మన భారతదేశం అంతటా కూడా అమరవీరుల దినోత్సవంగా జరుపుకుంటా ఉంటారు ఈ సందర్భంగా మా జేసీఐ ఒంగోలు వారి ఆధ్వర్యంలో మేము గాంధీ గారికి ఘన ఇవ్వాలి అర్పించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రోజు నగరంలోని అనేక పాఠశాలల నుంచి సుమారుగా వంద మంది విద్యార్థులతో గాంధీ పార్క్ లో ఉన్నటువంటి గాంధీ విగ్రహం దగ్గర నుంచి ఎన్టీఆర్ కళాక్ష పరిషత్ దగ్గరికి వెళ్ళి గాంధీ గారికి నివాళి అర్పించి ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకోవడానికి మేమందరం ర్యాలీగా బయలుదేరుతూ ఉన్నాం ఈ ర్యాలీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా నేషనల్ పాస్ట్ నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి రామకృష్ణ గారు అలాగే మా ఎస్ఎంఏ జోన్ కమిటీ సభ్యులైనటువంటి బ్రహ్మయ్య గారు అలాగే మిగిలిన పాస్ట్ ప్రెసిడెంట్ ఇస్మాయిల్ గారు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జేసీఐ ఒంగోల్ అధ్యక్షుడు జేసి ఎంవి సుబ్బారావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ పద్మావతి గారు పద్మా చౌదరి పద్మా చౌదరి గారిని వాద్య బృందాన్ని తర్వాత ఇందులో ఇందాకే చెప్పాను అందరిని ఎంతగానో అభినందిస్తున్నాను మాటల్లో నేను చెప్పలేను మామూలుగా మాస్టర్ గారు బ్రహ్మాండమైన ఉపన్యాసం అంటారు నాకు ఇక్కడ మాటలు రావటం చాలా చాలా బాగుందమ్మా ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం ఒక్కరికే వాద్యం ఎవరు ఈదర్ హరిబాబు హరిబాబు ఈజ్ హరిబాబు ఈజ్ హరిబాబు నో ఆల్టర్నేట్ టు హరిబాబు అతని ఒక్క వల్లే చేయగలు చేస్తున్నాడు చేస్తాడు కూడా ఇంకా ముందు ముందు మరెన్నో కార్యక్రమాలు చేస్తాడు దయచేసి హలో వినండి ప్లేపతి రాఘవరా మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా జూనియర్ చాంబర్ ఆధ్వర్యంలో ఈ వంద మంది మహాత్మా గాంధీ వేషధారులతో ఇక్కడ విచ్చేయడం జరిగింది వారికి జేసీస్ వారికి అభినందనలు అలానే కోలాటం నిర్వహించినటువంటి పద్మా చౌదరి గారికి పారిదర్శకాన్ని మెమౌంటర్ అందించవలసిందిగా గౌరవాధ్యక్షులు హరిబాబు గారిని ఆహ్వానిస్తున్నారు మహాత్మా గాంధీ మధ్యలో ఎవరు పెద్దలు ఉండొద్దు దయచేసి అందరూ పక్కకు వచ్చినట్లయితే ఫోటోగ్రాఫర్స్ వాళ్ళు వీడియో తీసుకున్న తర్వాత మనం వెళ్ళొచ్చు దయచేసి మిత్రులందరూ రావాలి ఆ పోరాటం చేసిన వాళ్ళు అలాగే కూర్చోవచ్చు

దయచేసి మిత్రులందరూ రావాలి ఆ కోలాటం చేసిన వాళ్ళు అలాగే కూర్చోవచ్చు దయచేసి పెద్దలందరూ బయటికి రావాలి ఎక్సెప్ట్ ఫోర్ ఫోటోగ్రాఫర్స్ ఇక్కడికి విచేయడం జరిగింది ఒకసారి మహాత్మా గాంధీ గారికి జోహాలు చూద్దాం సోరామపురం కోలాను కోలాను బృందం వారి కోలాను మాస్టర్ మాల్యాంట్రీ ఆ తదుపరి అపేక్ష స్కూల్ వారికి అపేక్ష స్కూల్ వారికి స్వాతంత్రోద్యమం గ్రౌండ్ ప్లే వ్యవస్థాపకులు శ్రీ దేవరాజు బాబు గారికి మేము చాలా థ్యాంక్స్ సార్ మేము నూట ఎనిమిది మంది గాంధీలతోటి ఘన నివాళు అర్పించడము అలాగే మాకు సహకరించిన మా జేసీస్ మెంబర్స్ కి ప్రెసిడెంట్స్ కి అందరికి ధన్యవాదాలు మనకి గాంధీ గారు శాంతి శాంతి వారి ఆశయాలను అనుకూలంగా నడుచుకుంటామని అందరికీ తెలియజేస్తున్నాము చదువుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు ప్రజా సిద్ధాంతం అది చాలా గొప్పది ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అహింస సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన మహానుభావుడు ఎవరంటే మహాత్మా గాంధీ ఆ మహాత్మా గాంధీ గారికి